అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వాల్మీకి రామాయణం గురించి ఒక అద్భుతమైన మాట ఉంది. సౌందర్యసార సర్వస్వం మాధుర్య గుణబృంహితం బ్రహ్మైకమద్వితీయం తత్తత్వమేకం ద్విధాకృతం వేదాదిశాస్త్ర సంవేద్యం సీతారామ స్వరూపకం సరహస్యం సతాం సేవ్యం అద్భుతం ప్రణమామ్యహం. ముఖ్యంగా ఏదైనా చక్కని పిండి వంట తింటున్నప్పుడు పులిహారో పాయసమో అందులో జీడిపప్పు లాంటి తగిలినప్పుడు ఆహా అనిపిస్తుంది. అలాగే ఏదైనా ప్రసంగం చేస్తున్నప్పుడు, ఏదైనా మాట్లాడుతున్నప్పుడు చక్కగా ఒక చక్కని శ్లోకం వాల్మీకి రామాయణంలోది ఉదహరించి దాని భావార్థం తెలిపి ఆ సందర్భాన్ని మరింత హృదయంగా మనం తీర్చిదిద్దినప్పుడు వినేవాళ్ళు కూడా ఆహా అనుకుంటారు. ఇది అక్షర సత్యం. ఆ సందర్భంలో కొన్ని సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు వేల వాల్మీకి రామాయణం శ్లోకం రామాయణం యావత్తు మేము చెప్పుకుంటున్నప్పుడు ఒక సత్సంగంలో శ్రోతలు అప్పుడప్పుడు నేను ఇది మూట కట్టుకోవాల్సిన శ్లోకం అనేవాడిని. ఎందుకంటే ఆ సందర్భానికి అది చాలా చాలా ఆనందదాయకంగా ఉండేదన్నమాట. అయితే వాళ్ళంతా చివరికి అయ్యా ఈ శ్లోకాలన్నీ ఒక సంగ్రహంగా తీసుకొస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచన నచ్చింది నాకు. అలా ఒక సంగ్రహం చేశాను. చేసినప్పుడు ఇది ఎన్ని శ్లోకాలు రాసేయాలి, అన్నీ బంగారం లాగానే ఉంటాయి, కానీ మనం ఎన్ని శ్లోకాలు చెబితే సరిపోతుంది అని ఆలోచించి ఏడు కాండల్లో ఒక ఐదు వందల నుంచి ఆరు వందల లోపల శ్లోకాలు ఆ సంగ్రహంలో చేర్చాను. అయితే అది పూర్తయిన తర్వాత రెండు విషయాలు బయటకు వచ్చాయి. ప్రతి శ్లోకము కూడా త్యాగయ్య అన్నట్టు నీ నీ సొగసు నీ మనసు నీ సొగసు నీ దినుసు వేరే రామ అంటాడు లావణ్య రామ. అలాగే ప్రతి శ్లోకం ఒక అద్భుతమైన ఘట్టాన్ని వర్ణించేది, అలాగే చాలా ఆకట్టుకునేది. అలా ఉంటూ మొదటి అంశం ఏమిటంటే ఈ సంగ్రహంలో మీకు బోయవాడు పిట్టను కొట్టాడు మాని మానిషాద శ్లోకం నుంచి చివరి వరకు మొత్తం కథ అంతా చక్కగా వచ్చేస్తుంది రామాయణం. ఎందుకంటే ఆ సందర్భాల్లో నేను చెప్పుకుంటూ వెళ్ళాను, ఇక్కడ ఇలా జరిగిన తర్వాత ఈ విధంగా ఇలా చెప్పాడు అని. కొన్ని చోట్ల అలాగా, కొన్ని చోట్ల డైరెక్ట్గా సూటిగా ఆ సంఘటనే ఉంది. ఘటనలు సంఘటనలు వాటిని లౌకికంగా అలౌకికంగా తాత్వికంగా దర్శించి ఈ సంగ్రహంలో శ్లోకాలకి వ్యాఖ్యానం చేయడం జరిగింది. రెండవ అంశం ఏమిటంటే, వాల్మీకి రామాయణం మీద ఎన్నో అపోహలు, ఎన్నో అపవాదులు, ఎన్నో దుష్ప్రచారాలు ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయం. అయితే వాల్మీకి రామాయణం గ్రంథాన్ని తీసుకుని దాన్ని అధ్యయనం చేసే ఒక ఓపిక, తీరిక లేదా మన వాళ్ళకి అని తలుచుకుంటే బాధగా ఉంది. ఎవరో చెప్పి ప్రవచనం ఏదో చెప్తే మనం వినవలసిన అవసరం లేదండి. భారతీయుడిగా పుట్టినందుకు వాల్మీకి రామాయణం యావత్తు మనం చదవాలి, పిల్లల చేత చదివించాలి, ఇది అనివార్యం. అది జరగని పక్షంలో ఎన్నో జరుగుతాయి. వాటికి సమాధానాలు చెప్పుకుంటూ కూర్చోవడం సరిపోతుంది జీవితకాలం. అసలు వాల్మీకి రామాయణం అనే గ్రంథాన్ని ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుని పూజించవలసిన ఒక కర్తవ్యం మనందరి మీద ఉంది. దాంట్లో రెండో మాట లేదు. ఎవరో చెప్పిస్తే దాన్ని విని ఇంకొన్ని అడగడం ఎందుకండి? మీరు స్వయంగా ఎందుకు కొనుక్కుని చదువుకోరు? మీరే అధ్యయనం ఎందుకు చేయరు? రామా నీయడ ప్రేమరహితులకు నీ నామరుచి తెలియునా అంటాడు త్యాగయ్య. మీకు అనురక్తి ఏర్పడినప్పుడే అర్థమవుతుంది. అది లేకుండా కేవలం వాగ్వివాదాలు చర్చల్లోకి పెట్టేసే సబ్జెక్ట్ కాదు అది. అదొక ధార్మిక గ్రంథం, అది చాలా పవిత్రమైన గ్రంథం. ఇప్పుడు ఆ రెండో అంశం దగ్గరికి వచ్చేసరికి ఈ సంగ్రహంలో చాలామందికి సమాధానాలు ఇందులో దొరుకుతాయి. కొత్తగా ఏదో ఎక్కడి నుంచో జోడించి నేను చెప్పలేదు. శ్లోకాలు మూలంలో ఉన్నవి తీసుకువచ్చి ఇదిగో ఇది అని ముందర పెట్టాను. అది చదివితే చాలు, సమాధానం దొరికిపోతుంది, సందేహాలు తీరుతాయి. ఓహో, మనందరినీ ఇంతగా మిస్లీడ్ చేస్తున్నారా జనాలు అనే ఆలోచన కూడా కలుగుతుంది. వాల్మీకి రామాయణం చదవని వాళ్ళకి ఈ సంగ్రహం ఒకసారి చూస్తే అరే ఈ ఘట్టంలోకి మళ్ళీ మనం వెళ్తే బాగుంటుందని మొత్తం వాల్మీకి రామాయణం చదవాలని అనిపించే అవకాశం కూడా ఉంది. అలాగే మామూలుగా ఏడు కాండల్లోని శ్లోకాల్ని సంగ్రహం ద్వారా ఒకసారి తెలుసుకుని పరిచయం చేసుకుంటే ఖచ్చితంగా మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఆచరించవలసినవి ఏమిటి, రామభక్తి సామ్రాజ్యంలో మనం ఉన్నాము మనం చేత అందులో ఉన్న సారం ఏమిటి, మాధుర్య గుణబృంహితం సౌందర్య సార సర్వస్వం అన్నాడు. ఒకటే మాట చెప్పేశాడు. అది మనకి ఆకళింపు అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ పుస్తకం Mohan Publications ద్వారా మీరు పొందగలరు. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.